ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 61, 1వ భాగం. అహం బ్రహ్మాస్మి, నేనే దేవుణ్ణి. మా బ్రహ్మచక్ర అనుభవాలు. బ్రహ్మచక్ర సాధన నాకు ఎలా చేయాలో అర్థం కాని స్థితి ఏర్పడింది. ఎందుకంటే వామాచారంలో నీల సరస్వతి అని ఉగ్రదేవతను ఆరాధన చేయాలని అన్నారు. నిజానికి సరస్వతీదేవి శాంతస్వరూపిణి కదా, కానీ ఇక్కడేమో నీలంగా ఉండి ఉగ్రస్వరూపిణిగా ఉంటుందని, ఈమె సాధనను వశిష్ఠ మహర్షి పూర్తి చేయలేకపోయినాడని, వేదవ్యాస మహర్షి పూర్తి చేసినాడని తంత్రశాస్త్రాలు చెబుతున్నాయి. పోనీ దక్షిణాచారంలో చూస్తే ఏకపాద శివమూర్తిని ఆరాధన చేయాలంట. అసలు ఆయన ఎవరు, ఆయన స్వరూపం ఎలా ఉంటుందో ఇంతవరకు నాకు తెలియదు. తెలియని వారిని ఎలా ఆరాధించాలి అని అర్థమై చావటం లేదు. పోనీ గ్రంథాలు తిరగవేస్తే బ్రహ్మచక్రం రెండు భాగాలుగా ఉంటుందని, మధ్యలో ఒక బిందువు వంటిది ఉంటుందని, ఈ చక్రం వలన మనకి భావాలు కలుగుతూ ఉంటాయి అని, ఈ చక్ర స్థితి వలన మనకి అన్నింటి యందు ద్వైత భావాలు అనగా వెలుతురు చీకటి, మంచి చెడు, పాపం పుణ్యం, దేవుడు జీవుడు, కష్టం సుఖం, జ్ఞానం అజ్ఞానం, విద్య అవిద్య, ఇలా విభిన్న ద్వంద్వభావాలు కలుగుతాయని, అనగా ఒకే విషయం నందు రెండు విభిన్న భావాలు ఈ చక్ర స్థితి వల్ల కలుగుతాయని నాకు అవగతమైంది. ఎవరికైతే భావాతీత స్థితి అనగా స్థిర ఏక భావాతీత స్థితి కలుగుతుందో వారికి ఈ చక్ర స్థితి ఆధీనం అయినట్లేనని నేను గ్రహించాను. కానీ ఈ చక్ర దైవమైన ఏకపాద శివమూర్తి గురించి పరిశోధనలు చేయాలని మరికొన్ని గ్రంథాలు చదవటం ప్రారంభించాను. అంశుమద్ భేదగమ అనే ఆగమశాస్త్రంలో ఈ ఏకపాద శివమూర్తి గురించిన విషయాలు ఉన్నాయి. అలాగే అథర్వణ వేదంలో అయితే ఈయన రెండు ప్రపంచ భావాల నుంచి ఏకభావంతో ఉద్భవించినాడు అని చెప్పడం జరిగింది. ఈయనని చూడటానికి జటలు కట్టిన జుట్టును కిరీటంగా ధరిస్తారని, ఈయనకు మూడు నేత్రాలు ఉంటాయని, ఒక చేతిలో శూలం, మరొక చేతిలో టంక అంటే చిన్న సుత్తి కలిగి ఉంటాడని, ఈయన ఒక చేత్తో అభయముద్రను మరొక చేత్తో వరద ముద్రను ఇస్తాడని చెప్పడం జరిగింది. ఈయన తనకి ఏకత్వ స్థితి భావనా సిద్ధి కోసం ఒంటికాలు మీద నిల్చుని తీవ్రమైన తపస్సు చేయడం వలన ఈయనకు ఏకపాద శివమూర్తి అని పేరు వచ్చింది. ఈయన ఏకాదశ రుద్రులలో ఒకరని, ఈయన కుబేరుడి బంగారానికి కాపలాదారుడుగా ఉంటాడు అని చెప్పడం జరుగుతుంది. పైగా ఈయనకి మూడు రూపాలు ఉన్నాయని, అవి ఏకపాద శివమూర్తి అనగా ఒకే కాలు కలిగిన ఒక శివరూపమే అన్నమాట. ఇక ఏకపాద త్రిమూర్తి రూపం అనగా ఒకే ఒక పాదం కలిగి ఉండి మధ్యలో ఉన్న శివుడి శిరస్సుకి అటు బ్రహ్మ మొండెం ఇటు విష్ణువు మొండెం అతికించబడి ఉండే రూపం అని అన్నమాట. ఇక మూడవ రూపమైన త్రిపాదమూర్తి రూపం అనగా మధ్యలో శివుడి పాదం పొడవుగా ఉండి అటు బ్రహ్మతల ఒక కాలు, ఇటు విష్ణువు తల ఒక కాలుతో కలిసి 3 తలలు 3 కాళ్ళు ఉండటం వలన ఈయనకి త్రిపాద త్రిమూర్తి అనే పేరు వచ్చింది. అలాగే ఈ ఏకపాదమూర్తిని వామాచారంలో ఏకపాద భైరవుడిగా అర్చన చేస్తూ ఈయనకు రక్తాన్ని నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఇలా ఒరిస్సా, నేపాల్, రాజస్థాన్, దక్షిణ భారతదేశంలో ఇటువంటి ఏకపాద శివమూర్తి ఆరాధనలు ఉన్నాయని వివిధ హైందవ మత గ్రంథాలు చెబుతున్నాయి. అంటే రాజస్థాన్లోనే బ్రహ్మదేవుడి మందిరం ఉన్నది. కొంపతీసి మహాకాలుడికి మరో రూపం శనీశ్వరుడు ఉన్నట్టుగా బ్రహ్మదేవుడికి మరో రూపంగా ఏకపాద శివమూర్తి లేడు కదా అనే ధర్మ సందేహం నాకు వచ్చింది. ఎవరికి తెలుసు, ఈ గ్రంథ పఠనం ద్వారా ఈ ఏకపాద శివుణ్ణి గురించిన విషయాలు తెలిసినాయి. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఈయనని ఎలా పూజించాలి? విగ్రహాలు లేవు, ఈయనకి సంబంధించిన దైవిక వస్తువులు గాని మంత్రారాధనలు గాని నాకు తెలియవు. చచ్చింది గొర్రె అనుకుని ఏమి జరిగితే అది జరుగుతుంది అనుకుంటూ అన్ని దేవతలకి ఓంకారమే ప్రథమ బీజాక్షరం కదా అని దీనితోనే ధ్యానం చేయడం ప్రారంభించాను. ఏకధాటిగా 3 గంటల పైగా కేవలం ఓంకారం చేయడం చేశాను. ఎందుకో ఏమిటో తెలియదు, ఈ నాదమే చెయ్యాలని నాకు బలంగా అనిపించేది. అలాగే చెయ్యసాగాను. మేఘగర్జన నాదం. కొన్ని వారాలకి నాకు ధ్యానం నందు అకస్మాత్తుగా నాకు దగ్గరలో పిడుగుపడినట్లుగా లేదా మేఘాల శబ్దం చేస్తున్న నాదం వినపడేది. దానితో నాకు భయమేసి కళ్ళు తెరిచి చూసేవాడిని. కానీ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉరుములు లేని స్థితిలోనే ఉండేది. కానీ ధ్యానంలో ఉన్నప్పుడే నాకు ఈ మేఘగర్జనలు వినపడుతున్నాయని కొన్ని రోజుల తరువాత తెలిసింది. ఆ తర్వాత పుస్తక గ్రంథాలు తిరగవేస్తే ఈ బ్రహ్మచక్రం నందు సాధకునికి మేఘగర్జన నాదం వినపడుతుందని, ఇది ఏకపాదుడి అనుగ్రహ సంకేతమని, ఈ నాదం విని భయపడి ధ్యానం నుంచి బయటకు రావద్దని, ధ్యానమును అలాగే కొనసాగించాలని చెప్పడంతో నాలో తెలియని భయం పోయి తెలియని మనోధైర్యం మొదలైంది. దానితో నా ధ్యానం నిరంతరం అవాంతరం లేకుండా కొనసాగింది. మా శ్రీమతి కాస్త మహా ఉజ్జయిని యాత్రకి వెళ్ళి అటు నుంచి రాజస్థాన్లోనికి ప్రపంచంలోనే ఏకైక బ్రహ్మ దేవాలయం ఉన్న పుష్కర్ క్షేత్రానికి, అలాగే దీని దగ్గరలో ఉన్న అజ్మీర్ ప్రాంతంలోని అజ్మీర్ దర్గాను సందర్శించి వచ్చింది. నా కోసం పుష్కర్ నుంచి ఏమీ దైవిక వస్తువులు రాలేదు. అంటే మనకి ఈ చక్ర జాగృతి కాలేదా అనే దర్ప సందేహం నాలో మొదలైంది. ఎందుకంటే ఈ బ్రహ్మచక్రానికి అధిష్టాన దైవంగా బ్రహ్మదేవుడు ఉంటాడు. మరి ఈయన ఆవాసమైన పుష్కర్ క్షేత్రం నుంచి దైవిక వస్తువులు రాకపోయేసరికి నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. నా ముద్రా సాధన. నేను ఇలా తీవ్రమైన ఓంకార నాద సాధన చేస్తున్న సమయంలో నాకు ధ్యానం నందు వివిధ దేవతల యొక్క చేతి ముద్రలు తరచుగా కనిపించడం ఆరంభమైంది. అనగా శ్రీరాముడి అభయముద్ర, దక్షిణామూర్తి చిన్ముద్ర, పరమశివుడి ఆజ్ఞాముద్ర, వెంకన్నస్వామి వరదాముద్ర, ఇలా దైవాల చేతి ముద్రలు కనిపించడం ఆరంభమైంది. ఇవి ఎందుకు కనపడుతున్నాయో నాకైతే అర్థం కాలేదు. కొన్ని రోజుల తర్వాత దక్షిణాచారంలో పంచమకారాలలో నాలుగవది ముద్ర అయిన ముద్ర అని, అందువలన నాకు ఈ చక్రస్థితిలో చేతి ముద్రలు తరచుగా అగుపించడం ఆరంభమైందని నాకు స్ఫురణకు వచ్చింది. దీనితో నేను వివిధ రకాల చేతి ముద్రలను సంబంధించిన గ్రంథాలు, పుస్తకాలు చదవటం ఆరంభించాను. అప్పుడు నాకు 480 దాకా హస్తముద్రలు ఉన్నాయని, వీటితో వివిధ చక్రాలను జాగృతి చేసుకోవచ్చునని, వివిధ పూజ ముద్రలు ఉన్నాయని, ఈ ముద్రలతో వివిధ రకాల రోగాలను, వ్యాధులను తగ్గించుకోవచ్చునని, ఆరోగ్యమును పొందవచ్చునని తెలిసింది. కాకపోతే వీటిలో ఏ ఏ ముద్రలు వెయ్యాలో నాకైతే అర్థం కాలేదు. 480 ముద్రలు వెయ్యాలంటే అది సాధ్యపడే విషయం కాదు. అలాగని వీటిలో ఏవి బ్రహ్మచక్ర జాగృతికి ఉపయోగపడతాయో ఎక్కడ కూడా సవివరంగా వివరించలేదు. కేవలం సప్తచక్ర జాగృతికి, కుండలిని శక్తి జాగృతికి, ఆరోగ్యం కోసం, ఏకాగ్రత కోసం, పూజా ఫలితాల కోసం, నవగ్రహ శాంతి కోసం ఈ ముద్రలు చెప్పడం జరిగింది. అప్పుడు నేను నాకు ధ్యానంలో కనిపించిన 10 రకాల ముద్రలకి సంబంధించిన వివరాలు ఈ గ్రంథాల ద్వారా తెలుసుకొని వాటిని ప్రతిరోజు క్రమం తప్పకుండా చేస్తూ అలా ఒక సంవత్సరం పాటు ఈ ముద్ర అభ్యాసం చేయటం జరిగింది. కాకపోతే నా స్వానుభవంలో అందరికీ నాకు కనిపించిన ముద్రా భంగిమలు కనిపించడం లేదని, వేరువేరుగా వారికి కావలసిన శరీర స్థితికి చక్ర అనుగుణంగా వాటికి తగ్గట్టుగా ఈ హస్తముద్రలు వాటి దైవ స్వరూపాలు కనిపించడం జరుగుతుందని నా దృష్టికి వచ్చింది. నా మనోనేత్రం ముందు కనిపించిన వివిధ రకాల ముద్రల గురించి ఆరా తీయగా అవి లింగముద్ర, యోనిముద్ర, అక్షమాల ముద్ర, కపాల ముద్ర, ఢమరుక ముద్ర, కామముద్ర, నరసింహ ముద్ర, హయగ్రీవ ముద్ర, ధనుర్ముద్ర, బాణముద్ర అని తెలిసింది. ఇవి శివముద్రలుగా అందులో చెప్పడం జరిగింది. ఇందులో విచిత్రం ఏమిటంటే లింగముద్ర మరియు యోనిముద్ర గుణచక్రం స్థితికి, అలాగే ధనుర్ముద్ర, బాణముద్రలు కాస్త కర్మచక్రం స్థితులకు, డమరుకం ముద్ర, హయగ్రీవ ముద్ర, కామముద్ర కాస్త కాలచక్ర స్థితికి ఉపయోగపడితే, అక్షమాల ముద్ర, కపాల ముద్ర, నరసింహ ముద్ర అయితే బ్రహ్మచక్ర స్థితులకు ఉపయోగపడినాయి. అదే మిగిలిన వారిలో ఎక్కువగా మూలాధార చక్రం స్థితి గల పృథ్వీ ముద్ర, స్వాధిష్టాన చక్రం స్థితి గల జలముద్ర, మణిపుర చక్ర స్థితి గల సూర్యముద్ర, అనాహత చక్రం స్థితి గల వాయుముద్ర, విశుద్ధ చక్రం స్థితి గల ఆకాశముద్ర, ఆజ్ఞాచక్రం స్థితి గల జ్ఞానముద్ర, అలాగే సహస్ర చక్రం స్థితి గల శూన్యముద్ర కనిపించినాయి. అదే మరికొందరికైతే 24 గాయత్రి ముద్రలు కనపడితే, మరికొందరికి నవగ్రహ ముద్రలు, అలాగే మరికొందరికి వాస్తు ముద్రలు, మరికొందరికి 24 నాట్య ముద్రలు, కొందరికి పంచభూత ముద్రలు, మరికొందరికి పంచప్రాణ ముద్రలు, ఇంకొందరికి శక్తి ముద్రలు, మరికొందరికి ధారణా శక్తి ముద్రలు, మరికొందరికి అయితే శ్రీచక్ర దశముద్రలు, ఇంకొందరికి అయితే గురువందన ముద్రలు, మరికొంతమందికి వారి ఇష్టదైవ ముద్రలు కనపడటం గమనించదగ్గ విషయం. వారికి ఇలా కనిపించిన ముద్రలు అభ్యాసం చేసి ముద్రాసిద్ధి పొంది స్థిర మనస్సుగాను, బుద్ధి నిలకడగా, ఆలోచన లేని, అలాగే అనుమానం లేని వివేక బుద్ధి స్థితి కలుగుతాయని నా స్వానుభవం వలన నేను తెలుసుకున్నాను. మీరు ఏ ముద్ర వేసినా అభ్యాస సిద్ధి పొందినను మీకు ఈ రెండు ఫలిత స్థితులే కలుగుతాయి అని నాకు అర్థమైంది. అలాగే మనకు అగుపించే ప్రతి దైవ స్వరూపానికి ఏదో ఒక హస్తముద్ర భంగిమలోనే కనబడతారు. అలాగే వీరి విగ్రహాలు, ఫోటోలు ఉండటం విశేషం.
నాకు వచ్చిన మానవ అస్థిపంజర బొమ్మ పాలరాయి కపాలమాల. ఇంతలో నాకు అమెరికాలోని లాస్ వేగాస్ ప్రాంతం నుంచి ఒక అస్థిపంజరం బొమ్మ ఒకటి వచ్చింది. అది ఎందుకో తెలియదు కానీ అది నన్ను బాగా ఆకర్షించింది. కొంపదీసి నేను నాకు తెలియకుండానే తాంత్రిక ఉపాసనకి వెళ్తున్నాను అనే సందేహం కూడా వచ్చింది. కానీ అలాంటివి ఏమీ జరగలేదు. ఎందుకంటే ఈ అస్థిపంజరానికి ముందుగానే వారం రోజుల ముందు నాకు ధ్యానంలో ఒక అస్థిపంజరం తరచుగా కనపడసాగింది. అది ఇదే అని నాకు అర్థమైంది. కానీ ఇది దేనికి సంకేతమో అయితే నాకు అర్థం కాలేదు. ఈ అస్థిపంజరపు బొమ్మను పూజా గది గోడకి వేలాడ తీసుకున్నాను. అందరి చేత నానా తిట్లు తిన్నా కూడా పట్టించుకోలేదు. ఈ అస్థిపంజరం బొమ్మకి నాకు ఏదో తెలియని అనుబంధ సంకేతం ఇస్తోందని నాకు బలంగా అనిపించసాగింది. కొన్ని రోజుల తరువాత నాకు ధ్యానంలో మనోదృష్టి యందు లాస్ వేగాస్లో నా భవిష్యత్ జన్మ తాలూకు దృశ్యాలు లీలగా కనపడుతూ చివరికి ఆ జన్మలో నేను చనిపోయిన చోటు నుంచి ఈ అస్థిపంజరం బొమ్మ వచ్చిందని నాకు కనపడింది. అంటే భవిష్యత్ జన్మకి కారకమైన ప్రారబ్ధ కర్మ నాకు ఈ జన్మలో అనగా కపాల మోక్ష గ్రంథమును రచించడం వలన ఈ కర్మ తీరిపోయింది అని, తద్వారా రాబో మైకల్ జన్మ ఉండదని నాకు అర్థమైంది. దీనికి సంకేతంగా ఆ ప్రాంతం నుంచి ఈ బొమ్మ వచ్చిందని నాకు అవగతమైంది. ఇప్పటికీ నా దగ్గర ఉంది ఇది నా భవిష్యత్ తాలూకు వస్తువు గదా. ఇలా కొన్ని రోజుల తరువాత ఎందుకో విచిత్రంగా నాకు కాశీక్షేత్రం నుంచి 54 కపాలాలు ఉన్న కపాలమాల వచ్చింది. దీనమ్మ జీవితం. ఈ బ్రహ్మచక్ర సాధన చేస్తున్నప్పటి నుంచి నాకు కపాలాలు, కపాలమాల, అస్థిపంజరాలు రావటం అర్థం కాని విషయం. ఈ చక్రంలో వచ్చే దైవిక వస్తువులు ఇవేనని నాకు అప్పుడు తెలియదు. ఎందుకంటే బ్రహ్మదేవుడికి మహాసరస్వతి వలన ఎవరూ పూజించరాదు అని శాపం ఉన్నది. అలాగే కాలభైరవుడు కోప ఆవేశానికి గురై తన పంచముఖాలలో ఒక ముఖమును పోగొట్టుకుని బ్రహ్మ కపాలంగా అది ఉండిపోయింది. దానితో మనకి ఈ చక్ర సాధనా సమయంలో దైవిక వస్తువులుగా కపాలాలు, అస్థిపంజరాలు వస్తాయని కొన్ని సంవత్సరముల తర్వాత నాకు తెలిసింది. నాకు వచ్చిన ఈ కపాలమాల వేసుకోగానే నాకు ధ్యానంలో మణిపూరక చక్రంలో రా అనే శబ్దం, అలాగే ఆజ్ఞాచక్రంలో ఉన్న త్రికోణ బ్రహ్మయోని నుండి మా అనే శబ్దం కలిసి రామ అనే శబ్దనాదం, అనగా రా అనే అక్షరం అలాగే మా అక్షరంతో మైథునం చెంది రామ అనే శబ్దనాదం రావటం మొదలైంది. అంటే దక్షిణాచారంలో మైథున ప్రక్రియ అంటే రామ శబ్దం నాదం వినటం అయితే, వామాచారంలో అయితే స్త్రీ తాంత్రిక గురువుతో మైథున ప్రక్రియ చేయటం లాంటిది అని నాకు అర్థమైంది. అంటే నాలో ఈ చక్రశుద్ధి ప్రారంభమైందని అవగతమైంది. ఇలా ఏకరామ శబ్దనాదం ఉధృతంగా, సమ్మోహనంగా, తాళం యుక్తంగా, లయబద్ధంగా వినపడసాగింది. నేను నా ఓంకారనాదం అలాగే ఓంకార మంత్రం నా ప్రమేయం లేకుండానే ఆగిపోయి తారకరామ బ్రహ్మమంత్రం అవలీలగా వినపడసాగింది. మానవ కపాలం. ఇలా కొన్ని వారాలు గడిచిన తరువాత నాకు ధ్యానంలో నా మనోనేత్రం ముందు ఒక విచిత్రమైన దృశ్యం కనపడసాగింది. చీకటి వెలుతురు కలిసి ఉన్న సంధ్య లాంటి వెలుతురు ఉన్న దట్టమైన ఒక చీకటి ప్రదేశం కనిపించసాగింది. అంటే అర్ధరాత్రి పూట ఎవరూ లేని ఒంటరిగా తారు ఎడారిని చూస్తే ఎలా ఉంటుందో అలా అనిపించసాగింది. ఎవరూ లేరు, నేను ఉన్నాను, నేను మాత్రమే ఉన్నాను. నేను ఒక్కడినే ఒంటరిగా ఏకాంతంగా ఉన్నాను. కానీ కనిపించని ప్రాంతం లాంటి ఒక కాంతిలో ఉంది.
ఒక చోట దీని మధ్య భాగంలో గాలిలో ఒక పెద్ద తెల్లని మానవ కపాలం కనపడింది. దీనికి ఏమీ ఆధారం లేదు, కేవలం గాలిలో ఉంది. దీనిని బాగా పరిశీలన చేస్తే అర అంగుళం కన్నా చిన్నదిగా ఉన్న రెండు అనగా ఆడ మగ భ్రమరాలు ఈ పుర్రె చుట్టూ అతివేగంగా తిరుగుతున్నాయి. ఒకదానితో ఒకటి తాకుతూ విడిపోతూ వేగంగా తిరుగుతున్నట్లుగా నేను గమనించాను. ఆ తరువాత ఈ రెండు భ్రమరాలు కలిసి పుర్రె కన్ను భాగంలోనికి వెళ్ళి గుడ్లు పెట్టడం, గూడులు కట్టడం, కొద్దిసేపటికి అవి బయటికి తిరిగి వచ్చి ఈ పుర్రె చుట్టూ గాలిలో తిరుగుతూ అంతరించిపోవటం, మళ్ళీ ఈ పుర్రె కళ్ళ నుంచి కొత్త భ్రమరాలు రెండు రావటం, ఈసారి ఈ పుర్రె యొక్క ముక్కు రంధ్రాలలో గూళ్ళు కట్టి గుడ్లు పెట్టి తిరుగుతూ చనిపోవటం, ఈ గుడ్లు నుంచి మళ్ళీ కొత్త రెండు భ్రమరాలు రావటం, ఇలా చెవి, ముక్కు, నోరు, కన్ను రంధ్రాల నుంచి పంచేంద్రియాల నుంచి రెండు భ్రమరాలు పుట్టడం, చచ్చిపోవటం, దీనికి ఏమాత్రం సంబంధం లేదని అన్నట్లుగా మానవ కపాలం ఉండటం నాకు ఆశ్చర్యం అనిపించేసరికి నాకు ధ్యానభంగం అయింది. ఈ దృశ్యం దేనికి సంకేతమో నాకు అర్థం కాలేదు. ఆ తర్వాత విశ్లేషణ చేసుకోగా అంటే ఈ మానవ కపాలం చుట్టూ తిరిగే ఈ రెండు ఆడ మగ భ్రమరాలు అనేది రెండు విభిన్న భావాలకి సంకేతమని, అలాగే పంచేంద్రియాలు అంటే పంచప్రాణాలు అనగా చూడటం, తినటం, పడుకోవటం, లేవటం, రుచి చూడటం, స్పర్శ, ఆనందం పొందటం, వినటం ఇలాంటి భావాలకి సంకేతాలని నాకు అర్థమైంది. అంటే ఈ భౌతిక ప్రపంచంలో కనిపించే వివిధ రకాల భావాలకి మనం ఏకైక అద్వైత స్థితికి వెళ్ళటం చలనరహితంగా, స్పందనారహితంగా, భావరహితంగా ఉన్న ఈ మానవ కపాలం సూచిక అని అవగతమైంది. అన్నింటి యందు, అన్ని విషయాల యందు ఏకభావంతో అంటే కనిపించే భౌతిక పదార్థ భావాలు కలిసి ఏకబ్రహ్మ పదార్థ భావంగా నాకు అగుపించాలని గ్రహించాను. 84 లక్షల భౌతిక భావాలు కలిసి అలాగే 36 కోట్ల దైవ భావాలు కలిసి ఏకభావంలోకి రావాలన్నమాట. ఇన్ని లక్షల జీవజాతులు లేవని, అలాగే ఇన్ని కోట్ల దైవస్వరూపాలు లేవని, ఉన్నది ఒక్కటే ఏకైక దైవ స్వరూపమని, అది నేను అని, అంటే నేనే దేవుడనని, నేనే ఆత్మ ఏకమై ఉన్నదని భావస్ఫురణకు రావాలని నాకు తెలిసింది. వివిధ రకాల ద్వైత భావాల స్థితిలో నుండి అద్వైత భావ స్థితినందు ఈ చక్ర సాధన అని, దీనికోసమే మహాదేవుడైన మహాశివుడు ఏకపాదముతో తీవ్ర సాధన చేసి ఆదియోగి అని, దీనికి సంకేతమే ఏకపాద శివమూర్తి రూపం అని చెప్పకనే అర్థమైంది నాకు. కానీ నాకు ఈ ఏకపాద శివమూర్తి స్వరూపం ఎవరిది, అలాగే ఈయనకి సంబంధించిన దైవిక వస్తువులు ఏమై ఉంటాయని ధర్మ సందేహాలు నన్ను వెంటాడడం మొదలుపెట్టినాయి. ఎన్ని గ్రంథాలు పుస్తకాలు తిరగవేసినా నాకు సంతృప్తిని ఇచ్చే సమాధానాలు ఎక్కడా కూడా కనిపించలేదు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయినాయి. ఒకరోజు నేను అర్ధరాత్రి పూట తీవ్రమైన ధ్యాన స్థితిలో ఉండగా నా మనోనేత్రం ముందు టెంపుల్ రన్ ఆట మొదలైంది. అంటే నా సూక్ష్మధారి ఏదో విషయాన్ని తెలుసుకోవడానికి బయలుదేరుతున్నాడని నాకు అవగతమైంది. నేను ఏం జరుగుతుందో, ఏం జరిగినా కూడా అన్నింటికీ సాక్షిభూతంగా ఉండాలని నిశ్చయించుకుని మౌనంగా ఏదో వీడియో చూస్తున్నట్లుగా జరగబోయే దానిని చూడాలని అనుకున్నాను. ఇంతలో నటరాజ విగ్రహమూర్తి కనపడి అది కాస్త నన్ను దాటుకొని వెళ్ళిపోయింది.
చిదంబర రహస్యం వీడినది. ఆ తర్వాత చిదంబర దేవాలయ దృశ్యమాలిక కనపడింది. ఇది కూడా దాటుకొని వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఏదో ఆలయంలో ఉన్న నాట్య ప్రాంగణ సభకి చేరుకున్నాను అని అర్థమైంది. అక్కడ ఎంతోమంది వివిధ రకాల దైవజాతులు ఉన్న దైవస్వరూపాలు వారి వారి ఆసనాలలో కూర్చొని ఉన్నట్లుగా లీలగా కనపడసాగింది. దీనమ్మ జీవితం, దేవుళ్ళు ఇలా నాకు మనుషులు కనిపించినట్లుగా కనపడుతున్నారు. ఒక దేవత యొక్క దైవ సాక్షాత్కారం కోసం భూలోకంలో జీవుడు నానా చంక నాకి నానా అగచాట్లు పడుతున్నారు. మరి నాకేంటి ఇలా అందరూ కనపడుతున్నారు? నేను నిజంగానే దేవతలను చూస్తున్నానా లేదా భ్రమపడుతున్నానా? ఒకవేళ నాది భ్రమ అయితే చిదంబర క్షేత్రం, నటరాజమూర్తి స్వరూపం, టెంపుల్ రన్ ఆట, సూక్ష్మ శరీర యానం ఎందుకు కనపడతాయి? అంటే వీళ్ళు నిజంగానే దేవతలై ఉండాలి. వీళ్ళు ఏర్పాటు చేసుకున్న దైవసభకు నా సూక్ష్మ శరీరధారి వెళ్ళి ఉండాలి. దీనిని బట్టి చూస్తే చిదంబర క్షేత్రంలో ఉన్న పంచసభలో నాట్యసభలో జరిగే పార్వతీ పరమేశ్వరుల నృత్య తాండవమునకు నా సూక్ష్మధారి వచ్చినాడని నాకు అర్థమైంది. ఈ లెక్కన పరమేశ్వరుడు నిజంగానే ఆనంద అలాగే విలయ తాండవం చేస్తాడన్నమాట. ప్రస్తుతానికి ఆనంద తాండవం జరుగుతుంది. దానిని చూడటానికి వచ్చినాను అనుకుంటున్న సమయంలో పార్వతీ పరమేశ్వరులు సభా ప్రాంగణంలోకి రావటం, వాళ్ళ మధ్య ఏదో సంభాషణలు జరగటం, అక్కడ వారితోనూ మాట్లాడటం, ఏదో సంభాషణలు జరుగుతున్నాయని తెలుస్తోంది. కానీ వారి మాటలు నాకు వినిపించడం లేదు. అంటే ప్రస్తుతానికి నాకు ఆడియో లేదని, కేవలం వీడియో చూసే యోగం మాత్రమే ఉన్నదని నాకు అర్థమైంది. కొన్ని క్షణాల తర్వాత పార్వతీ పరమేశ్వరులు తమ నృత్య ప్రదర్శనను ఏకకాలంలో చూపించడం జరుగుతుంది. ఇద్దరూ కూడా పోటీపడి మరీ నాట్యం చేస్తున్నారు. నాకైతే ఇది అంతా ఏదో సినిమాలో క్లిప్పింగ్ చూస్తున్నానని అనుభూతి కలగసాగింది. కాకపోతే ఏంటి, నా బొంద నా బూడిద, నేను నిజంగానే ఈ నాట్యం చూస్తున్నానా లేదా నా మనస్సులో ఏదో సినిమా దృశ్యం ఇలా జ్ఞాపకంగా మిగిలితే ఇలా దృశ్య రూపంలో కనపడుతుందా అర్థమై చావటం లేదు. అంతా ఏదో మాయలాగా ఉంది. నిజంగానే చిదంబర రహస్యంలాగా ఉంది అనుకుంటూ ఏది జరిగితే అది జరుగుతుంది, చూస్తే పోలా అనుకుని ముగ్ధ మనోహరమైన నాట్యం చూస్తూ ఉండగా అమ్మవారు తన కాలి బొటన వేలితో విభూతితో అయ్యవారి వాహనమైన నందీశ్వరుడి చిత్రం గీస్తే, అయ్యవారు తమ ఎడమ బొటన వేలుతో పసుపు కుంకుమలతో అమ్మవారి వాహనమైన ఆడసింహం చిత్రం గీయటం జరిగింది. అంటే అమ్మవారి వాహనం మగసింహం, అలాగే మగపులి కాదని ఆడసింహం అని నాకు అర్థం అయ్యే లోపుల వీరిద్దరి నాట్యం కాస్త తాండవంగా మారి ఆనంద తాండవం చేస్తూ ఉండగా, అది కాస్త చాలా ఉగ్రమైన పరమానంద స్థాయికి వెళ్తూ ఉండగా అక్కడ అయ్యవారు కాస్త తమ ఎడమ కాలిని పైకి ఎత్తటం, అమ్మవారు ఈ భంగిమ చెయ్యలేక సిగ్గుతో తలదించుకొని ఒక లిప్త కాలంలో ఏకకాలంలో జరిగిపోయాయి. అంటే అమ్మవారు ఈ నాట్యంలో ఓడిపోయారని నాకు అర్థమయ్యే లోపల అయ్యవారు అలాగే ఒంటికాలు మీద నిలబడి ఎడమకాలును ఆకాశం కేసి పైకి ఉంచుతూ కుడికాలును భూమికేసి కిందకి ఉంచుతూ, అంటే ఏకపాద శివమూర్తి స్వరూపం ఇదేనని నా మట్టి బుర్రకి అప్పుడు గాని తట్టలేదు. ఇట్టి సమయంలో ఉండగా అతను ఈ నాట్యం నందు గెలిచినానని పరమానంద భరితుడై అయ్యవారు ఉండగా దీనికి సంకేతంగా ఆయన లింగం నుంచి ఒక వీర్యం బొట్టు నేల మీద పడుతూ ఉండగా అమ్మవారు ఇది గమనించి ఎడమ చేతితో ఈ వీర్యం బొట్టును పట్టుకోగానే అది కాస్త పాదరస శివలింగంగా మారటం నేను గమనించాను. దాంతో అప్పటిదాకా ఆనంద తాండవం కాస్త నెమ్మది నెమ్మదిగా విలయతాండవంగా మారుతుంది అనేసరికి ఒక్కొక్క దైవ స్వరూపం అచేతన స్థితిలోనికి వెళుతూ నేల మీదకి ఒరగడం మొదలైంది. అలా సకల దైవ స్వరూపాలు ఆగిపోయినాయి. చివరికి సాక్షాత్తు పరమేశ్వరి కూడా ఈయన చేస్తున్న విలయతాండవానికి ఒరిగిపోవటం జరుగుతున్న సమయంలో అసలు ఆయన ఏమీ గమనించకుండా ఏకపాదంతో ఉగ్రమైన తీవ్రమైన విలయతాండవం చేస్తూ తనలో తాను తిరుగుతూ చేస్తున్న సమయంలో అమ్మవారి చేతిలో ఉన్న పాదరస శివలింగం ఒక లిప్తకాలం కదలటం, ఈ కదలిక తరంగాలు కాస్త అమ్మవారు హృదయానికి చేరటం, అవి కాస్త స్పందనగా మారి అమ్మవారి ఎడమ చెవి చేరటం, అది కాస్త అమ్మవారి చెవికి ఉన్న దుద్దికి చేరటం, ఈ దుద్ది కాస్త స్పందించి కదలటం, ఈ స్పందన కాస్త మహాధ్వనిగా ఏమీ లేని పరమ ప్రశాంత వాతావరణంలో ఉన్నప్పుడు మన గుండె చప్పుడు కూడా మహాధ్వనిలాగా ఎలా అయితే వినపడుతుందో అలా అమ్మవారి ఎడమ చెవి దుద్ది శబ్దం కూడా అచేతన స్థితిలోనికి వెళ్తున్న విలయతాండవం అంతిమ స్థాయికి చేరుతున్న వేళ ఈ దుద్ది శబ్దం ఈయన చెవికి చేరటంతో, అంటే శ్రీ సౌందర్య లహరిలో శ్రీ శంకరాచార్యుల వారు చెప్పిన విధంగా జరుగుతుందని నేను అనుకుంటున్న వేళ అచేతన స్థితి నుంచి ఈయన కాస్త చేతన స్థితికి వస్తూ విలయతాండవం నుంచి ఉపశమనం పొందుతున్న వేళ ఈ సృష్టి అంతా అచేతన స్థితి అనగా లయకార్యానికి నాంది అయ్యేదని తెలియగానే ఈయన త్రినేత్రం నుంచి ఒక కన్నీటి పొట్టు అమ్మవారి చేతిలో ఉన్న పాదరస లింగం మీద పడేసరికి అది కాస్త ఏకముఖి రుద్రాక్షగా మారటం, దానితో రుద్రాక్షలకు ఉండే సహజ అయస్కాంత విద్యుత్ శక్తి వలన అమ్మవారికి జాగృతి స్థితి రావటం జరిగింది. తద్వారా మళ్ళీ వీరిద్దరూ కలిసి కామినీ కామేశ్వరులుగా మారి మైథున ప్రక్రియ చేస్తూ తమలోని కామశక్తిని కాస్త ప్రాణశక్తిగా మార్చుకుంటూ అచేతన స్థితిలో ఉన్న వివిధ రకాల జీవ దైవ స్వరూపాలకు దారపోస్తూ వారిని తిరిగి చైతన్య స్థితిలోనికి తెస్తూ పునః జీవుల్ని చేయటం జరిగిందని అనుకుంటూ ఉండగా, దీనమ్మ జీవితం ఇదంతా నిజమేనా లేక నా భ్రమ, ఏవో నాలుగు సినిమా సీన్లు కలిపి ఒక సినిమాలాగా చూసినట్టుగా ఉంది అనుకోగానే నాకు ధ్యానభంగం అయింది. ఆ తర్వాత నేను విశ్లేషణ చేసుకుంటే ఈ దృశ్యం నిజమో అబద్ధమో నాకు చూపించిన సర్వేశ్వరునికే తెలియాలి, అది నాకు అనవసరం. నాకు తెలిసిన విషయాలు ఏంటంటే ఏకపాద శివమూర్తి అంటే నటరాజ స్వరూపం అని, ఈయన దైవిక వస్తువులు అనగా ఆనంద తాండవంలో ఉన్న పాదరస లింగంగాను అలాగే విలయ తాండవంలో ఏకముఖి రుద్రాక్షగాను అని నాకు తెలిసింది. అది నిజమే కావచ్చును. సంసారులకు నిజమైన క్షణిక అనుభూతి స్త్రీ పురుష మైథున ప్రక్రియలో స్ఖలనం అయినప్పుడు కలుగుతుందని లోక విదితమే కదా. అంటే పాదరసలింగం అంటేనే మహాశివుడి యొక్క వీర్యం సంకేతమని లింగపురాణం చెప్తుంది కదా. అలాగే రుద్రాక్షలు అనేవి రుద్రుడి అక్షం నుంచి కన్నీటి దార వచ్చినప్పుడు వచ్చినాయని శివపురాణం రుద్రాక్ష శాస్త్ర గ్రంథాలు చెప్పకనే చెప్పి ఉన్నాయి కదా. ఈ లెక్కన చూస్తే ఈ చక్ర దైవం స్వరూపంగా ఏకపాద శివమూర్తి అనగా నటరాజమూర్తిగాను, దైవిక వస్తువులు పాదరసలింగం ఏకముఖి రుద్రాక్ష అయి ఉండాలి అని నాకు అర్థం అయ్యింది. మరి మీకు కూడా ఇది నిజమేనని అనిపిస్తుంది కదా? నిజమే. నిజం లాంటి కలలాంటి ధ్యాన అనుభవం చెప్పడం నా వరకు నా వంతు. వినటం వినకపోవడం అలాగే నమ్మడం నమ్మకపోవడం మీ వంతు.